సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పార్టీ బలోపేతంపై YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించారు. పునర్వైభవం వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే ఓటమిపై కీలక నేతలతో చర్చలు జరుపుతున్న జగన్ వారి సమస్యలు వింటూ కీలక నిర్ణయాల వైపు అడుగులు వేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ వీడుతుండటంతో దిద్దుబాటు చర్యలు కూడా చేపట్టారు. పార్టీ పదవుల్లో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే కొన్ని జిల్లాలకు సంబంధించిన కొత్త అధ్యక్షులను కూడా నియమించారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు స్థానచలనం కల్పించారు. తాజాగా పార్టీకి నలుగురు కొత్త అధికార ప్రతినిధుల పేర్లను ప్రకటించారు. మాజీ మంత్రి ఆర్కే రోజా, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్ రావులకు అధికార ప్రతినిధులుగా అవకాశం కల్పించారు. వారితో పాటు ప్రముఖ Anchor Shyamala కు కూడా చోటు దక్కడం విశేషం. గత అసెంబ్లీ ఎన్నికల్లో Anchor Shyamala YCP తరఫున విస్తృత ప్రచారం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలంటూ ఊరు వాడ తిరిగారు. పవన్ కళ్యాణ్ బరిలో నిలిచిన పిఠాపురంలో Shyamala ప్రచారం విస్తృతంగా చేశారు. ఈ సందర్భంగా ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో అప్పట్లో వైరల్గా మారాయి. ఆ సమయంలో Shyamala పై ట్రోలింగ్ సైతం జరిగింది. అయినా కూడా ఆమె వెనక్కు తగ్గకుండా ప్రచారం కొనసాగించి అధినాయకుడి దృష్టిలో పడ్డారు. ఇక ఓటమి తర్వాత Shyamala కు జగన్ కీలక పదవి కట్టబెట్టారు. మరోవైపు రోజా కూడా మళ్లీ యాక్టివ్ అయ్యారు. నగరి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక కనుమరుగైన ఆమె పార్టీకి దూరమయ్యారనే ప్రచారం జరిగింది. సోషల్ మీడియాలో అకౌంట్లో YCP నేమ్ కూడా తొలగించడంతో పార్టీని వీడుతున్నారంటూ కథనాలు వచ్చాయి. అయితే రోజా తాజాగా జగన్తో సమావేశమయ్యారు. తాడేపల్లిలో జగన్ నిర్వహించిన తిరుపతి జిల్లా YCP నేతల సమీక్షలో పాల్గొనేందుకు వచ్చారు. తిరుపతి జిల్లాలో పార్టీ పరిస్థితిపై జగన్తో ఆమె తన అభిప్రాయాలను పంచుకున్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపైన చర్చించారు. ఈ సమావేశం అనంతరం రోజాకు జగన్ అధికార ప్రతినిధిగా నియమించారు. మరి జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు ఏమాత్రం ఫలితాన్నిస్తాయో వేచి చూడాలి మరి.